ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆకస్మిక తనిఖీలతో అధికారుల్లో తీవ్ర ఒత్తిడి నెలకొంది. ప్రజా సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులను నిలదీసేందుకు ఆయన ఒకదానిపైన ఒకటి తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఏ కార్యాలయాన్ని తనిఖీ చేస్తారోనని అధికారులు అప్రమత్తం. నిన్న కొండాపురం మండలం తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే అధికారుల నిర్లక్ష్యంపై అసహనం వ్యక్తం చేశారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు తక్షణమే పరిష్కరించాల్సిందిగా అధికారులను ఆదేశించారు. ఈ రోజు ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి కార్యాలయ నిర్వహణపై పలు సందేహాలు వ్యక్తం చేశారు. తనిఖీల సమయంలో స్థానిక ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. భూ సమస్యలు, పింఛన్ కష్టాలు, రేషన్ కార్డుల జాప్యాలు వంటి అంశాలను ఎమ్మెల్యే పరిశీలించారు. వెంటనే స్పందించిన ఆయన తహసీల్దార్, ఎంఆర్ఓలకు తగిన ఆదేశాలు జారీ చేసి సమస్యల పరిష్కారానికి స్పష్టమైన మార్గదర్శకాలు అందజేశారు. తహసీల్దార్ వల్ల కాని పనులు పై జిల్లా అధికారులకు ఫోన్ ద్వారా త్వరగా పనులు చేయమని విజ్ఞప్తి చేస్తున్నారు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు అధికారులు ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలని సూచించారు.
నాకేం లేదు, నెట్ సమ్మరీ కావాలి.
గతంలో సర్వే నెంబర్ ఉంది,
Land parcel.
Land parcel.
Land parcel.
Land parcel.
అంటే డాటెడ్ టైప్ ఇంకా.
ఉదయగిరి మండలంలో వచ్చింది.
కాదండి, నేను అనేది ఎస్ఎల్ఏకి మ్యూటేషన్ ఉంది. మ్యూటేషన్ ఎస్ఎల్ఏకి
నా పేరు మీద ఉండేది అతని పేరు మీద ఎక్కించేస్తున్నారు. ఇతని పేరు మార్చాలంటే మామూలుగా మనం రిపోర్ట్ రాసి ఆర్టీఓ గారికి.
ఎంత పర్సంటేజ్ కంప్లీట్ చేసి ఉంటారు రీసర్వే ఇక్కడ 5 ఏళ్లలో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో?
10 villages.
ఆ? దగ్గర దగ్గర తోడుకుంటే ఏడేం సంబంధం? దానికి ఎక్కడికి వస్తారు ఉదయగిరికి? ఎక్కడెక్కడ రిజెక్ట్ అమ్మా, రిజెక్ట్ చేయండి అని చేయమాకండి, నేను వద్దని చెప్పాను కదా. ఎమ్మెల్యే గారు అడగరు. ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడ వాడుకుని ప్రతిదానికి ఉదయగిరి ల్యాండ్ ఉదయగిరికి వస్తున్నారు.
కలెక్టర్ సార్ కూడా, కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు ఉదయగిరిలో ఉందని.
అంటే మన ప్రజల సమస్యలు, రెవెన్యూ సమస్యలతో నా దగ్గరికి ఎప్పుడు వస్తూనే ఉంటారు కంటిన్యూగా. అవి ఎన్ని ఫైల్స్ క్లోజ్ చేశారు మన గవర్నమెంట్ వచ్చాడు?
మనకు 325 వచ్చాయి సార్ అర్జీ.
ఎన్ని సంవత్సరాల నుంచి సఫర్ అవుతున్నారు?
2016 2016 నుంచి.
అంటే 8 ఏళ్ళు.
8 ఏళ్ళు.
ఎవరు మిమ్మల్ని పట్టించుకున్నది లేదు.
తిరుగుతూనే ఉన్నాం సార్ మేము.
తిరుగుతూనే ఉన్నాము. ఆర్డీఓ ఆఫీస్ తిరిగినాము, ఎంఆర్ఓ.
ఎన్నిసార్లు తిరిగాం సార్.
ఎంత ఒక ప్లాట్ ఎంత?
3 సెంట్లు. 3 సెంట్లు మేము రాళ్ళు తోలుకున్నాం, బోర్ వేసినాం. ఈ లోపల జామాయిలు వేసి 3 ఎకరాల 70 సెంట్లు ఆక్రమించారు.
దాంట్లో సగం ఆక్యుపై
మొత్తం ఆ 70 సెంట్లు కాక ప్లస్ 33 ఎకరాలు ఆక్రమించారు.
ఎవరు ఆక్యుపై చేశారు?
చిన్నబ్బాయి అని.
ఏం చేస్తారమ్మా వాళ్ళు?
ఎంఆర్ఓ గారు.
అదే
పోలీస్ కంప్లైంట్ కూడా ఎస్ఐ గారు. ఒక్కరు కూడా.
ఎస్ఐ.
ప్లాట్ సార్, ప్లాట్ అప్పుడు.
కాకపోతే మనం మళ్ళా నాదేముండదు, నేను వెళ్ళి కూర్చుంటా మొత్తం 30 కుటుంబం ఎంఆర్ ఆఫీస్లో ఉన్నాను, ఎంఆర్ఓ గారితో ఉన్నాను. ఇక్కడ ఒక సమస్య ఒకటి ఉందండి. మోషి కమ్యూనిటీ వాళ్ళు ముగ్గురు వాళ్ళు ఉన్నారు. వీరికి ఏం చేశారంటే ఇంతకుముందు.